Maruti jewellery family members అందరికీ హాయ్ అండి. అక్కలకు స్వాములకు శనార్థి. నా WhatsApp నైటు ఒంటి గంట నుండి బ్యాండ్ అయింది, పనిచేస్తలేదు. అందుకే WhatsApp ఎవరికి రిప్లై ఇస్తలేం ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే WhatsApp అయితే రిప్లై రాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రిప్లై వస్తే మీ అందరికి రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, నా నెంబర్ అయితే బ్యాన్ చేసిర్రు. ఎందుకంటే ఎక్కువ లింకు షేర్ చేయడం వల్ల నిన్న చాలా మెసేజ్లు వచ్చినాయి. మెసేజ్లు వచ్చినందుకైతే బ్యాండ్ అయిపోయింది ఫ్రెండ్స్. WhatsApp పనిచేస్తలేదు, వీడియోస్ పైన పెట్టే నెంబర్ పనిచేస్తలేదు కాబట్టి రిప్లై లేదు. ఓకే అయిన తర్వాత కంపల్సరీ రిప్లై ఇస్తాను. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అక్కలకు స్వాములకు శనార్థి. నాకు సపోర్ట్ చేస్తున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you. Stock అయితే చాలా తీసుకొచ్చిన, రిప్లై అయితే లేదు WhatsAppలో. చూడండి, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంది. చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇది మొత్తం కొత్త కలెక్షను. WhatsAppలో ఓకే అయిన తర్వాత మీకు రిప్లై ఇస్తాను. Thank you. Calls అయితే లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాను, WhatsApp అయితే వస్తలేదు.